హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special recipe వచ్చేసి నాటుకోడి పుంజు అండి. చాలా చాలా టేస్టీగా ఉంది, కానీ ఉడకడానికి టైం పట్టింది. ఈ ప్రాసెస్ ఎలా ఏంటనేది వీడియోలో చూద్దాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఈ కోడిని నేను మెజర్ చేస్తే 2 kgస్కి వచ్చిందండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీన్ని నేను కట్టెల పొయ్యి మీద ఉడికించుకోవాలనుకుంటున్నాను. మనకి గ్యాస్ స్టవ్ మీద అయితే చాలా కష్టం అండి. కాబట్టి ఈ నాటుకోడి కూర ఎప్పుడైనా చేసుకున్నప్పుడు పొయ్యి మీద ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే త్వరగా కుక్ అవుతుంది. కాబట్టి నేను ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలోకి ఒక 6 గరిటెల వరకు, చిన్న గరిటెతోటి 6 గరిటెల వరకు నూనె అయితే పోసుకున్నాను. ఎందుకంటే నాటుకోడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే ఆనియన్ని ఒక 2 చిన్న సైజు ఆనియన్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి వేసుకొని ఫ్రెష్గా వేసుకోండి. అప్పుడే మనకి నాటుకోడి పులుసుకి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి ఈ పచ్చివాసన అనేది పోయి మనకి నాటుకోడి చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి పుంజుని ఇందులో వేసుకుంటున్నామండి. ఇలా గరిటెతో కలిపే కంటే కూడా మీరు ఒకసారి గిన్నెని పైకి లేపి పైకి కిందకి కదిల్చుకున్నారంటే వీడియోలో చూపిస్తున్నట్లు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పూర్తిగా స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని కలిపి పైనుంచి కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఇది కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఆ తర్వాత మరొకసారి కూరని బాగా కలిపి ఆ కొబ్బరి పొడి అంతా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నాకు 3 స్పూన్స్ దాకా సాల్ట్ పట్టింది. ఒక 2 స్పూన్స్ పసుపు వేసాను. ఇప్పుడు దీని అంతటిని బాగా పట్టేలాగా మరొకసారి ముక్కలన్నింటినీ పైకి కిందకి కదుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న నీరంతా బయటికి రావాలండి. చూసారు కదా, కొంచెం వాటర్ బయటకు వచ్చి ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మరొకసారి ఈ కూరను కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా మనం కారం వేసుకుందామండి. చూసారు కదా, కారం వేస్తున్నాను. కారం కూడా నాకు 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం పట్టింది. మీరు ఇంకొంచెం స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఎక్కువసేపు కలపొద్దండి, ముక్క అనేది చిదురుతుంది కాబట్టి కొంచెం స్ప్రెడ్ చేసినట్టుగా కలుపుకోవాలి, లేదా గిన్నెని పైకి కిందకి కదుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, కారం అంతా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కింద పొయ్యి పుల్లలు పెట్టుకుంటూ బాగా మంట తగిలేలాగా చూసుకుంటూ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత ఈ ముక్క ఉడకటానికి ఒక 2 లోటాల వరకు నీళ్ళు పడతాయండి. ఈ నీళ్లు పోసి మనం దీన్ని, నాకైతే మినిమం 2 అవర్స్ పట్టిందండి ఈ ముక్క అనేది మెత్తగా ఉడకటానికి. ఇంకా మీ దగ్గర ఏమన్నా టిప్స్ ఉంటే నాటుకోడి త్వరగా ఉడకడానికి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈసారి నేను నాటుకోడి చేసినప్పుడు నేను అదే ప్రాసెస్ ఫాలో అవుతాను. నాకైతే 2 అవర్స్ పట్టింది ముక్క ఉడకటానికి. ఇప్పుడు ఈ ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేస్తాను. ఒక ప్లేట్ తీసుకొని ఇలా ముక్కను ఒకటి పక్కకు తీసేసి ఇలా చిదిమి చూసానండి, ఉడికింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫ్రెష్గా నూరిన మసాలా అయినా పర్వాలేదు, మనకి రెడీమేడ్గా బయట దొరికే మసాలా అయినా పర్వాలేదండి. ఫ్రెష్ మసాలా అయితే ఇంకా నాటుకోడి కూర చాలా బాగుంటుంది. 5 రూపీస్ ప్యాకెట్స్ 2 ప్యాకెట్స్ పెట్టాయి. నేనైతే రెడీమేడ్ వేసానండి. చివరికి 2 అవర్స్ తర్వాత అయినా కష్టానికి ప్రతిఫలం దక్కింది అన్నట్లు నాకైతే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి నాటుకోడి పుంజు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
Are you ready?